ఏంటి ఇంకా రాలేదు? చాలాసేపు అయింది వెళ్ళి. అయినా ఒకసారి ఫోన్ చేద్దాం. హలో.
హలో.
హలో, ఎక్కడికి వెళ్ళావా? ఇంటికాడ ఫోన్ ఉందని చెప్పాను కదా, ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
ఆ చెప్పావు. అది వస్తా ఉన్నా, గుర్తుంది నాకు. తొందరగా వస్తా ఉంటే బండి పంచర్ అయిపోయింది.
ఆ? ఆ?
అది నెట్టుకొస్తా ఉన్నా, ఒక పక్క వాన పడతా ఉంది.
ఆ?
నేను వేయించుకొని వచ్చేస్తా.
అవునా, పంచర్ అయింది బండే?
ఆ.
సరే సరేలే, సరే నిదానంగా రాలే, తొందర ఏం లేదులే.
ఆ, సరే సరే.
సరే సరేలే. ఇంకా ఆడ బండి నెట్టుకొచ్చి నెట్టుకొచ్చి ఇంక ఇక్కడ ఏం పని చేస్తావులే, అదేదో నేనే చేసుకుంటా పని ఏదో. ఒరే లైన్ కట్ అవ్వలేదే.
అయిపోయిందని చెప్పేవేంటి? ఆ? నువ్వేంటి అబద్ధాలు చెప్తావు? బండి పంచర్ అయిందని చెప్పావు, బండి ఆడ పంచర్ అయింది? ఆ? అది చెప్పాలరా. చెప్పుకుంటే పార్టీ ఒప్పుకుంటారు లేక ఇప్పుడు విమానం మూత పగిలిపోద్ది. అయితే ఏం చెప్పినా నమ్మేస్తారా? ఇప్పుడు చూడు, సింపుల్ బండి పంచర్ అని చెప్పాను, నమ్మేసింది. గంట తర్వాత కాదు, 2 గంటల లేట్ గా పోవచ్చు. ఎవరేమంటారు? అడిగితే పంచర్ అయిందని చెప్పాను, పంచర్ అయింది అయితే లోపల లేట్ అయిందని చెప్తాను అంతే. అవునా, నువ్వు భలే తెప్పించుకుంటున్నా అంతే. తెలివి ఉపయోగించాలరా. మా ఇంట్లో తిక్కలో ఏం చెప్పినా నమ్మేస్తారు. ఇప్పుడు చూడు, బండి పంచర్ అయిందని చెప్పాను, నమ్మేసింది.
నేను తిక్కలదాన్నా? రా చెప్తా నీ సంగతి. నేను తిక్కలదాన్నా? రా నువ్వు ఇంటికి చెప్తా. అబద్ధాలు ఎట్టే చెప్తా నువ్వా? రా నువ్వు చెప్తా నీకు ఉందిరా ఇప్పుడు. అబద్ధాలు చెప్పాతా నువ్వా? నేను చెప్పినా నమ్మేస్తాను నేనా? బండి పంచర్ అయిందని చెప్పాడు. బండి పంచర్ అయిందా? పార్టీకి పోయి బండి పంచర్ అయింది అని చెప్పాడు. నేను నడుచుకుని వస్తాను, బండి నడుపుకొని వస్తాను నేను అని చెప్పాడు. రావాలి చెప్తా. నేను ఎందుకు చూపిస్తే ఇప్పుడు రావాలా? నేను నాకు మెంటలా? రా నువ్వు చెప్తా నీకు ఉందిరా. నేను ఫోన్ చేసి 2 గంటలయింది. రాని, ఎంత లేట్ అయినా సరే రాని, నేను వెయిట్ చేస్తా. ఏదో అటు ఇటు తేల్చేస్తా నేను. ఈరోజు ఉంది రావాలి, అటు ఇటు ఏదో తేల్చేస్తా నేను, రావాలా.
అబ్బా అబ్బా నిప్పులు, చేయిలంతా నిప్పులు. సడన్ గా పంచర్ అయిపోయింది. బా కిలోమీటర్ దోశ నేను తెలుసు నీకు అసలు. చేయిలంతా నిప్పులు తోసి తోసి ఎందుకు పంచర్ అయిపోయిందో ఏమో. బా నిప్పులు వినిపిస్తుంది నేను మాట్లాడేదా? చేయిలంతా నిప్పులు, ఒక పక్క వాన, మళ్ళీ అలసిపోయా. గంట నుంచి గంట బట్టి తోసుకొచ్చి లోపల పంచర్ షాప్ కాడికి.
నేను రోకల బండ ఎక్కడుందని ఎటకుతా ఉన్నా. ఎక్కడుంది రోకల బండ?
రోకల బండ? రోకల బండ నీకెందుకు? ఏ కూర చేయలేదు ఈరోజు, పచ్చడి చేస్తున్నా.
పచ్చడి పచ్చడి చేద్దామని.
పచ్చడి చేద్దామనా?
ఆ.
అది ఆ మెట్ల కింద ఆడ ఉండాలి చూడుపో.
అవునా, తెస్తున్నా.
రోకల బండి ఎందుకు? ఉదయాన్నే కూర చేసేసాను కదా. కొంపతీసి నేను మాట్లాడింది ఏమో వినేసి అయిపోయాను నేను ఈరోజు.
ఫోన్ కట్టేది చూసుకోలేదు అమ్మా. నిన్న ఏం లేదా?
పచ్చడి బండి లేదు అక్కడ.
లేదా?
లేదు.
అయినా ఇప్పుడు నీకెందుకు రోకల బండ?
నిన్ను పచ్చడి పచ్చడి చేద్దామని.
నన్ను పచ్చడి చేసేదానికా? అంటే నేను మాట్లాడిందని తినేసావా?
ఇనేసే. నేను మెంటల్ దాన్నే. నేనేం చెప్పినా నమ్మేస్తానా? చెప్పు, నీకేమైంది? బండి పంచర్ అయింది కదా, చెప్పు చెప్పు చెప్పు, ఏమైంది?
బండి పంచర్ అయింది.
చెప్పు. పంచర్ అయింది బండి కదా. పార్టీకి వెళ్ళి బండి పంచర్ అయింది నాకు. నాకు రావడం లేట్ అవుద్ది అన్నీ నేసే నేను.
అవి కూడా తినేసా?
నేను ఒక మెంటల్ దాన్ని, తిక్కల దాన్ని నేనా?
నువ్వు ఒక నిమిషం ఉండు, ఇప్పుడే వస్తా, ఇప్పుడే వస్తా ఉండు.
ఎక్కడికి పోతున్నావా? దాయితా ఏంది?
అబ్బా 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 అబ్బా, వదులు వదులు,
ఏంది ఇందాకేం చెప్పావు నువ్వు? ఇందాకేం చెప్పావు? చేతులు నొప్పులుగా ఉన్నాయి ఒత్తు నాకల్లా. ఇగో ఒత్తను, ఒత్తు, ఒత్తిచ్చుకో, ఒత్తను, ఒత్తిచ్చుకో.
అబ్బా వద్దు వదులు వద్దు వద్దు, తప్పు నీది అసలు. ఏరే వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు అట్లా వినకూడదు.
చేశాను.
అబ్బా
నా గురించి మాట్లాడితే నేను అనుకుంటా.
వదులు వదులు అసలు.
నేను నాకు మెంటలా?
ఎవరు చెప్పారు?
నేనేం చెప్పినా వినేస్తానా?
ఒక్క నిమిషం ఉండు, ఇప్పుడే వచ్చేస్తా, ఇప్పుడే వచ్చేస్తా.
ఎక్కడికి ఎక్కడికి పోయేది? నీకు ఇట్ట కాదులే. నాకు అబద్ధాలు చెప్పి ఆమెను బాతున్నావు కదా నువ్వు.
ఆగు ఆగు. అబ్బా అబ్బా, కాదు, ఇది ఒక్కసారి నేను చెప్పింది అసలు ఎప్పుడు చెప్పలా.
నాకు అబద్ధాలు చెప్పి ఆమె బాతున్నావు నువ్వు. కాదు, అప్పుడప్పుడు అబద్ధాలు చెప్పేసి ఆమె వచ్చేస్తున్నాను నేను.
ఎక్కడికి కాదు,
అలాగే తప్పించుకుని వచ్చేయాలరా నేను అని చెప్తున్నావు.
ఏందా ఎన్ని నేసా?
అన్నీ నేసా నేను.
అది మాట్లాడింది నేను కాదు, నేను కాదు మాట్లాడింది. ఆహా, ఏరే వాళ్ళది అది, నువ్వు విన్నావు. లైన్లు కలిసి ఉంటాయి పొరపాటునట్ట.
అటట్టుగా వస్తే నీ ఫోనే అది, నీ ఫోనే అది.
నా ఫోన్ కాదు.
కిలోమీటర్ నుంచి దోసుకుంటూ వచ్చా బండే. చెప్పు, నా కళ్ళ చూసి చెప్పు, ఏంది చెప్పు.
ఆగు, ఎందుకు ఎందుకు కోపడుతున్నావు?
అబద్ధాలు చెప్పింది కాకుండా కోపడక ఏం చేయమంటావు అయితే?
నువ్వు వింటావు తప్పు.
ఏంది మాట్లాడింది కాకుండా ఏం చెప్పింది కాకుండా నేను కూడా తప్పు నేనా? చెప్పు, ఏం చెప్పినా నమ్మేస్తాను నేనా?
అది కాదు.
నువ్వు బయటకు పోయి ఇట్లా చేసేస్తావు, నువ్వు అబద్ధాలు చెప్పేసాను పోతున్నావు. పార్టీలు అవి చూసుకొని నిదానంగా వస్తున్నావు. అదేమనంటే టైర్ పంచర్ అయిపోయింది, బండి నడుపుకుంటా వస్తున్నాను, ఇలాగ చెప్పాలా అన్నీ మాట్లాడుతున్నావు.
మొత్తం వినేసావా?
అయిపోయావు ఈరోజు నా చేతిలో. ఏంది నువ్వు చేసి వచ్చేది బయట? ఈరోజు అయిపోద్ది నువ్వు.
అమ్మా, ఇంట్లో ఉంటే నువ్వు నన్ను ఏదో ఒకటి చేస్తావు. నేను వెళ్ళిపోతాను, ఇప్పుడు రాను.
సరే సరే వెళ్ళు, మళ్ళీ ఇంటికి రావయ్యిందా? ఈ రోజు తప్పించుకోవచ్చేమో, మళ్ళీ రావయ్యింది నువ్వు, ఇంకోసారి ఏం దొరకవయ్యిందే. రా ఇంటికి రా, నీ సంగతి చెప్తా. ఇంటికి రా, నీ సంగతి చెప్తా. నేను మెంటల్ దాన్నా? నేనేం చెప్పినా నమ్మేస్తానా? Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ మన ఛానల్ పేరు ఏంటి తెలుసు కదా, Ammannivlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ముఖ్యంగా అయితే అందరూ సపోర్ట్ చేయండి. చాలా వరకు అయితే మమ్మల్ని సపోర్ట్ చేశారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోలు అయితే మీ ముందు తీసుకొస్తాము.
మరిన్ని వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకొస్తాం ఫ్రెండ్స్. చాలా వరకు 6,000 మంది అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చాలా మంది సబ్స్క్రైబర్స్ రావాలని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు చూస్తారు కానీ లైక్ చేయట్లేదు, అందరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుద్ది వీడియో. షేర్ అయితే వాళ్ళు నచ్చితే సబ్స్క్రైబ్ చేస్తారు. మామూలుగా అయితే మేము షార్ట్ వీడియోలు అన్ని లాంగ్ వీడియోలు తీస్తున్నాము. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు లైక్ చేయట్లేదు, అదే కొద్దిగా బాధగా ఉంది ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మంది షేర్ అయితే కదా మాకు వీడియోలు తీయాలనిపిస్తుంది. అందుకని తప్పకుండా అందరూ లైక్ చేయండి. సరేనా? అందరూ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మనకి డబ్బులు రావాలంటే ఊరే తీసి పెట్టడం కుదరదు ఫ్రెండ్స్. మంచి తమ్నేళ్ళు, మంచి ఎడిటింగ్ అన్నీ చేయాలి ఫ్రెండ్స్. వీడియో అంటే చాలా కష్టం అని అనుకోకూడదు. మనం మనకి ఇష్టంగానే తీసుకోవాలి వీడియో అంటే. అప్పుడైతేనే కష్టం అనేది దాంట్లో సుఖం అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. మేమైతే బాగానే తీస్తున్నాము, చాలా హ్యాపీగా ఉంది. మామూలుగా అయితే వ్లాగ్ వీడియోలు అయితే మాకు వైరల్ అవ్వట్లేదు, అందుకని మామూలుగా చిన్న చిన్న కామెడీ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. ఎక్కువ ఎక్కువ లాంగ్లో కూడా ఎక్కువగా తీయట్లేదు, అంటే ఎక్కువ గ్యాప్ కూడా ఎక్కువ లేకుండా, ఎందుకంటే ఎక్కువ లాంగ్ పెట్టేలకి చూడటం లేదు ఫ్రెండ్స్. అందువల్ల కొద్దిగా తీస్తాము వీడియో అయితే. షార్ట్ వీడియో అయితే ఒక్క రౌండ్ తీసి పెట్టేస్తారు, అదైతే సింపుల్ ఫ్రెండ్స్. మేమైతే షార్ట్ వీడియోలు మొదటి నుంచి తీయలేదు, అందుకని అన్ని లాంగ్ వీడియోలు తీసుకుంటూ వస్తున్నాము. అందరూ చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. మరి ఎన్ని వీడియోలు అయితే మీ ముందు తీసుకొస్తాం మేము. ఎక్కువ అంటే మంచి మంచి కంటెంట్తో వస్తాం ఫ్రెండ్స్, మంచి మంచి కంటెంట్తో వస్తాం మేము వీడియోస్. మరి ఎన్ని వీడియోస్ అయితే తీసుకుంటాము, మంచి కంటెంట్ అయితే ఆలోచిస్తున్నాం మేము ఫ్రెండ్స్. మీకు తెలిసిన కంటెంట్ ఉంటే సలహా ఇవ్వండి, కామెంట్స్లో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఫ్రెండ్స్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో తీస్తాం ఆ వీడియో అయితే మీకు రీచ్ అవ్వద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో అందరూ చూసి కామెంట్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ముఖ్యంగా అందరూ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మాకు మరి ఇన్ని వీడియోలు ఎక్కువ చేస్తాం వీడియోస్ రోజు అంటే రోజు తీసి పెట్టేటట్టు చేస్తాం వీడియోస్ అయితే. అందరూ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మాకు ఎక్కువ వీడియోలు తీయాలనిపిస్తుంది. రోజు ఒక వీడియో అయితే దింపుతూ ఉంటాము ఫ్రెండ్స్. మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తే మాకు మరి ఎన్ని వీడియోలు అయితే తీయాలనిపిస్తుంది. మేము రోజు రోజు మార్చి రోజు కాకపోయినా డైలీ దింపే మార్గం అయితే చూస్తాము వీడియో. అందరూ సపోర్ట్ చేయండి. ఎక్కువ అంటే రోజు మార్చి రోజు అయితే తీస్తున్నాము, ఖాళీ దొరకడం లేదు, అందువల్ల అయితే మేము తీయలేకున్నాము. మీరు ఇంకా సపోర్ట్ చేశారంటే ఓ మన సబ్స్క్రైబర్స్ అందరు చూస్తున్నారు అని చెప్పి ఆ ఆనందంతో అయితే తీస్తాం వీడియో. రోజు దింపే మార్గం అయితే చూస్తాం మేము వీడియో అయితే. ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేయండి. మా వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఎక్కువ మంది షేర్ అవ్వద్ది వీడియో అయితే. అప్పుడు వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు, అప్పుడు ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎక్కువ అవుతారు ఫ్రెండ్స్. మన చేతిలోనే ఉంది, అందరినీ సబ్స్క్రైబర్స్ ని ఎక్కువ తెచ్చుకోవాలి మనం. ఎందుకంటే ఈ వచ్చే 1 ఇయర్కి, వచ్చే ఇయర్కి మనం 30,000 మంది సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోవాలి. అదే మన టార్గెట్ ఫ్రెండ్స్. అందరు సపోర్ట్ చేయండి మాకైతే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ పేరు వచ్చి Ammannivlogs. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. Okay friends, bye.